కాసే చింతలు పూసే తీగో నాగో ఎనియలో.
ఇప్పుడైతే సాయంత్రం మిర్చీలు కట్ చేయడానికి మిర్చీలు అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా పెద్ద అయితే దొరకలేదు, ఈ సైజే దొరికినాయి ఈ రోజు అయితే. మా ఊర్లో అమ్మడానికి వచ్చినాయి అనమాట. మా కృతిక పాప అయితే ఆడుకుంటుంది. ఇగో మా చైత్ర పాప చూడండి, స్కూల్ నుంచి వచ్చింది, అలసిపోయింది, ఇట్లా చేస్తాను.
పండుకొని లేచింది.
పండుకొని లేచింది, పల్లి పట్టి తిన్నది, కూర్చున్నది పాపం. పొద్దునే లేస్తుంది కదా, అందుకే డల్గా ఉంటుంది. సరిపోతాయి కదా ఇవే, సరిపోతాయా
సరిపోతుంది.
మిర్చీలు?
నువ్వు లేవా? రూమ్ కలప పిండి
పల్లీలు ఎక్కడున్నాయి?
తీసుకురావద్దు ఈరోజు.
నేను రోజు ఆశీర్వాద తిరుగుడు అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు కూడా పోయినా, ఈరోజు అయితే హాస్పిటల్ పోయినా కానీ ఇక నిన్న కూడా పోయినా, నిన్న కూడా బట్టలు కొనడానికి పోయినా. మొన్న మొన్న అయితే పుట్టెంటికలు ఉండే, నిన్న కూడా పోయినా.
చింతలు కాసే చింతలు పూసే తీగో నాగో ఎనియలో. చింతలు దులుపాయే వారు లేరు తీగో నాగో ఎనియలో. చింతలు కాసే చింతలు పూసే తీగో నాగో ఎనియలో. చింతలు దులుపాయే వారు లేరు తీగో నాగో ఎనియలో.
ఇదిగో తీసుకోండి.
మా మా పాపని చూడండి ఎట్లా చేస్తుందో. ఇది మొత్తం ఒక పల్లి పట్టు తీసుకున్న తింటుంది.
ఫేస్ మొత్తం
మొత్తం ఫేస్ మొత్తం చేసింది. మా ఆవిడ సెటర్ వేస్తుండే కానీ ఇక్కడ పట్టుకున్నాను వీళ్ళిద్దరిని. ఇంకా టైం అయిపోతుంది, ఆకలి కూడా అవుతుంది. ఇక మా ఆవిడ వంట చేయమన్నా.
నాకు నాకు
సో మా ఆవిడని అయితే సెటర్ తీసేయమని. ఎట్లా ఎట్లా చేసింది మేడం? నువ్వు తిన్నావా?
తినలే.
నువ్వు తినలే అప్పుడు?
ఆ అప్పుడు తిన్నా, ఏమి తినలే.
ఈ అప్పటి నుంచి పట్టుకున్నది మూతి అంతా ఎట్లా చేసింది ఫ్రెండ్ చూడండి. ఇగో అది పట్టుకున్నది చూపెట్టు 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 పల్లి పట్టు చూపెట్టింది.
పిండి పిండి తీసు.
నవ్వులది పల్లి పట్టి ఎట్లా చేస్తుంది చూడండి.
తిన
మొత్తం నోరంతా ఇట్లా చేసింది. మళ్ళీ మా ఆవిడ ఇక పూరి చేస్తాను పిండి పట్టినది మొత్తం దాన్ని పట్టుకొని ఊగుతుంది. చీ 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 ఇగో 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 ఇట్లా చేస్తాను చూడు.
ఇగో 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 మొత్తం ఫేస్
నాకద్దు నాకద్దు నాకు ఇయ్యకు. మొత్తం నాకు తంది ఇస్తాను, నాకు తింటాను ఇక.
నాకే తిన్ను.
నువ్వు నాకు మాకు ఇస్తానా?
తీత వచ్చినాయి.
టీ టీ తెచ్చినా వచ్చిన టీ తెచ్చిన అప్పుడు వచ్చిన టీ బేట. ఇంతసేపు అయితే మిర్చిలు వేసింది, ఇక అయిపోయిన మిర్చిలు అయితే ఇప్పుడు ఆడుకుంటుంది నా మెల్ల.
తింటది ఇక తింటది, కట్టన తింటది.
ఇక
ఇక పాస్తా అనేది కొడుకుతుంది.
ఫస్ట్ అయితే ఉరుకుతాయా? ఇట్లయితే కూర్చున్నాము. అంత పెట్టకు, అట్లా పెట్టదు. అట్లా ఎట్లా తింటాను అట్లా తిను. లే నువ్వు కూర్చో కూర్చో తిను కూర్చో తిను. మా ఆవిడ సెటర్ చాపలు వేసేసింది. అన్నేసినావా? కౌంటర్ చాపలు వేయలే, దాన్ని ఉన్నాయి కదా కౌంటర్ చాపలు అయితే వేయలే మా ఆవిడ, నేనే పడుతున్నాను.
ఏం తింటానా?
అప్పుడే పల్లిపడి అయితే ఆమెది అట్లా పట్టుకుని తిరుగుతుంది.
నాకద్దు నాకద్దు ఏ నాకద్దు.
అన్నావా?
పడతాయి పడ తిని తిని బేట తిని తిని అట్లా తింటాను.
నాకుతున్నాను, నాకు ఇస్తున్నావు.
అట్లా చేస్తా అట్లా చేస్తా.
ఇప్పుడైతే ఇక పూరీలు చేస్తున్నాను ఫ్రెండ్స్. షాప్ అయితే క్లోజ్ చేసేసాను. ఇక మా తాత లేకుండే ఈరోజు కొంచెం నాకు ఎక్కువ పని కలిగింది. లేకుంటే ఆయన టేబుల్ గీబుల్ లోపల తీసుకెళ్ళేటోడు. ఇక నేను తీసుకెళ్ళిన మొత్తం. మా ఆయన అయితే కూర్చొని ఉన్నాడు. మా పెద్ద పాప అయితే చదువుతుంది. అటు చూడు జుట్టు ఈడ పోసుకొని చదువుతుంది. నూనె రాసిన అయితే. ఈమె అయితే ఇగో చావిడి పట్టుకొని ఆడుతుంది. మొత్తం పిండి మొత్తం నోటికి అంటించుకున్నది. నేనైతే పూరీలు లాటిస్తున్నా. ఇదిగోండి కూర అయితే వంకాయ ఆలుగడ్డ చేశాను. వంకాయలు అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఒక ఆలుగడ్డ వేసేసి చేశాను. ఎందుకంటే వీళ్ళు తినరు వంకాయ వంకాయ కర్రీ చేస్తే.
ఆమె చేస్తాను. ఇట్రా పెట్టు, నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా కృతికా కృతిక ఇట్రా.
ఆమెను చదవనియది. హాయ్ చెప్పు నువ్వు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు హాయ్ చెప్పు.
కొట్టలేదు పారేసి.
కొట్టది ఆడుకుంటా ఆడ పెట్టుకుని ఆడుకుంటా. ఇట్రా బేటా ఇట్రా. ఏం చేస్తున్నావు? ఎందుకు చేపలు ఎందుకు నీకు?
జోబి జోబి చాబి అను, నువ్వు చాబి అను, చాబి
దా అక్కడ చదువు, అక్కడ చదువుకుంటా దా.
ఏడే. నేనైతే ఇక కొన్ని పూరీలు చేద్దామని బాగా రోజులైందని చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది తినక కదా. వన్ మంత్ అవుతుందా?
ఎక్కువ అవుతుంది.
వన్ ఏమో వన్ మంత్ ఎక్కువ అవుతుంది తినక. టైం దొరుకుతలేదు. ఒక ఎనిమిది పది రోజులు అయితే దీన్ని సర్దడానికే. మళ్ళీ పెళ్లి బట్టలు అది ఇది అని మళ్ళీ పుట్టెంటికలు వెనుక మా చోటు వాడు వెయిట్ చేస్తాడు, వాడికి కూడా ఆకలి అవుతుంది.
ఏడు ఏవుతా
ఇక డైలీ అయితే ఈ గచ్చు మీద నీళ్ళు పోస్తున్నాం. పొద్దంతా నీళ్ళు నీళ్ళే ఉంచుతున్నాం. అందుకే కొంచెం గలీజ్ ఉంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. మళ్ళీ చూసి ఎలా ఉంచుతున్నారు ఇంటిని అనుకోకండి.
వాటర్తో అది ఫ్లోరింగ్ కదా, వాటర్ కొద్దిగా ఎక్కువ కావాలని ఇట్లయితే రోడ్డు వాటర్ ఇస్తున్నాం పొద్దున సాయంత్రం.
ఒక పదిహేను రోజులు అయితే కంటిన్యూగా పోయండి అని చెప్పిండు. ఆ రెండు రోజులు అయితే వేయనే లేదు, మేము బిజీలా ఉండే పుట్టెంటికల బిజీలా. ఇక ఈరోజు వేసిన నేనైతే మొత్తం నీళ్ళు ఇంకిపోయినాయి. నేను ఆశీర్వాద్ పోయి వచ్చేసరికి మొత్తం ఇంకిపోయినాయి ఫ్రెండ్స్. రౌండ్గా అయితే వస్తలేవు, మళ్ళీ రౌండ్గా వస్తలేవు కదా పూరీలా అని అనకండి. అవి
ఇట్రా బేట ఇట్రా చదవని అక్క చదవని ఇట్రా.
కొంచెం బాగా లూజ్ అయిపోయింది పిండి. నేను అటు పోయి వచ్చేసరికి వీళ్ళు ఉప్పు తెచ్చేసరికి మా చిన్న పాప నీళ్ళు పోసేసింది. మళ్ళీ ఎక్కువ పిండి పోస్తే ఎక్కువ పిండి పూరీలు అవుతాయని నేను అట్లనే తడిపేసిన. ఏం చేస్తున్నావు కృతిగా? నీ ముఖం చూపెట్టు, నీ ముఖం చూపెట్టు ఒకసారి.
చూసిన
<laughs>
Listen to the music and turn it on. Jump up high, jump up high. Listen to the music and jump up high.
మా పాప ఎట్లా చదువుతాను చూడండి.
Your hand, wave your hand.
అట్లానే చదువుతుంది ఆమె.
కూర కలపాలనా?
కలుపు మెల్లగా పో నువ్వు, ఎందుకు అంత బడబిడ పోతాను?
జీడ పేడ పెట్టినావు
ఇట్టే ఆమెకు తానం పోసిన అటు తీసుకెళ్ళినా అటే ఉన్నది.
చేయగలవా మరి?
అది లేదా పట్టేది.
సో ఏంది ఆలుగడ్డ వంకాయ కర్రీ చేసింది. నన్ను అడిగింది మరి చేయదా, నేను కూడా బాగా అసలు తింటలేను, ఎందుకంటే ఈ అంటే సర్జరీ తోటి అయితే అసలు ఏం తింటలేను ఎక్కువ వంకాయలు గింకలు. కానీ ఏం కాదని చెప్పారు కానీ డాక్టర్ వాళ్ళు, ఇక నేనైతే తింటలేను అన్నమాట. చూడండి వంకాయ ఆలుగడ్డ మిక్స్ చేసింది మా ఆవిడ.
ఇంట్లో వంకాయలని తినమన్నా మా ఆయన, లేకుంటే వద్దన్నా.
ఇదైతే ఇక మా పాప చూడండి లాటిస్తుంది. ఏం చేస్తున్నావు బేటా కృతిక? ఏం చేస్తున్నావు కృతిక?
వస్తుందండి పూరి, పూరిని లాట.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఇటు చూడు, ఇటు
నీకు చేయరాదు బిడ్డ, ఇంకా ఇప్పుడే కాదు. ఏం చేస్తాను నువ్వు చెప్పు?
ఇది డాడీకి. చెయ్యి
నువ్వు చేయి బేటా, మాకు మంచి చేయి,
మంచిగా చేయి, డాడీకి చేయి.
మమ్మీ కలుస్తుంది చేయిస్తూ ఉంటున్నావు. మావిడ ఇక్కడ ఆమెను కూర్చోబెట్టి మంచిగా ఆమె పని ఆమె చేసుకుంటాయి ఇక. కదా బేటా?
ఆడుకుంటాను మొత్తుకుంటాను.
కానీ చేయి చేయి చేయబెట్ట చెయ్యి. అరే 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 గమ్మ చేస్తున్నావు కదా, చేయబెట్ట చెయ్యి.
స్టప్ చేయాలి. మళ్ళీ నీళ్ళు పోసినావు కూరలా?
నీళ్ళు వేల కూరల చూడు మన పైన నీళ్ళు పోస్తే కూర్చున్నా చెప్తే
ఇది ఎందుకు ఇంత రుద్దినావు కూరని?
రుద్ది మంచిగా ఉంటుంది. రుద్దిన
Square, square, square.
ఏం రుద్దిన
అయ్యో మొత్తం పీసులని ముక్కలని ఇట్లా రుద్దినావు, ఏదో
మంచిగా ఉంటుంది పూరితోటి.
భోజనాల్లో చేసినట్టు చేసినావు కదా.
ఉడికిందా? మా ఇద్దరు పిల్లలు ఇక్కడ ఆడుకుంటారు ఇక. చేతుడు ఆమెతో జాయిన్ అయిపోయింది. ఏం చేస్తున్నావు చేతు? చేతుడు చూడు ఏం చేస్తున్నావు? అగో ఈమె తీసుకుంటా, ఆమె ఆమె తీసుకుంటా, నేను ఇద్దరు. అద్దు బిడ ఇచ్చే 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 ఆడిని ఆడిని ఆ నువ్వే తీసుకో. తల దెబ్బలిందా? తల చెప్పినప్పుడే అలా ఆడుకో ఆడుకో, ఇట్లా మొత్తుకోవద్దు బేట, ఆడుకోండి.
పూరీలు అయితే కాలుస్తున్నాను ఫ్రెండ్స్ నేను. కాల్చించడం అయితే అయిపోయింది. వాళ్ళైతే అక్కడ మొత్తుకుంటున్నారు,
వెళ్తా వెళ్తా.
ఏమో మొత్తుకుంటాను వాళ్ళు.
లడ్డు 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 అట.
అది ఒక ముద్ద ఇచ్చిన కదా పిండి ముద్ద, అదే చేస్తున్నారన్నమాట.
ఒక్కటి పూరి ఇచ్చేసిండు ఆల్రెడీ. ఏం పూరి అంటే చెంపదెబ్బ పూరి అయితే ఇచ్చేసిండు మా ఆయన. ఇక్కడైతే చీమలు వెళ్తున్నాయి, నేను చెప్పిన కదా ఆల్రెడీ. చీమ చేసినా కూడా చీమలు వెళ్తున్నాయి. అందుకనే ఇక చంపేస్తే చచ్చిపోతాయని కొంచెం పసుపు అయితే వేసేసిన. అటు ఇటు అయితే వెళ్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా పొంగుతున్నాయి నా పూరీలు.
ఇక్కడ ఏమైనా ఉందా?
ఉంది
ఏంటి
అది చెప్పారు నా సీక్రెట్.
చెప్తే ఏమవుతుంది?
ఎందుకు నువ్వు చేస్తావా?
నేను చేస్తాను నువ్వు లేనప్పుడు.
నేను లేనప్పుడు నిన్న ఎక్కడ పోయినా నేను పట్టుకునే పోతా. మళ్ళీ మేమైతే అస్సలు మా చుట్టాలందరూ తిడుతున్నారు మమ్మల్ని. మొన్న వచ్చింది కదా మీరు ఎటు వెళ్తలేరు, అక్కడ ఇక్కడే ఉంటారా, మా ఇళ్ళల్లోకి వస్తలేరని, మీ ఇళ్ళకైతే రావాలా మా ఇళ్ళకైతే వస్తలేరని. ఏమైనా ఫంక్షన్లు ఇవన్నీ ఉంటే పోతాం అన్నట్టుగా అయితే పోలేం కదా ఫ్రెండ్స్. వీళ్ళ చిన్నమ్మలు అయితే మస్తు తిట్టిండ్రు వీడిని, ఎప్పుడు షాప్ని పట్టుకుని ఎలాడుతూ ఉంటాని.
అదే మా జీవితం.
జీవిత ఆధారమా, జీవనాధారం.
ఏం చేస్తున్నావు బేటా? చేతు ఇప్పుడు ఏం చేస్తున్నావు? మళ్ళీ అయిందా నీ రొట్టె అయిందా?
ఇగో ఇగో
ఇట్లా చేసిండ్రు.
డాడీ కోసం పూరి చేస్తున్న కూతుర్లు.
నీకు చెప్తానులే.
నాకు అద్దు, నా కోసం నేను చేసుకున్నా.
మావిడైతే పూరి రెడీ చేసింది. చెప్పాను వంకాయ కర్రీ అని, వంకాయ ఆలుగడ్డ మిక్స్ నేను చూపెడతాను. ఫోటో తీయాలి నీది. ఇది చూడండి మొత్తం వెనక ఎట్లా చేసిండ్రు, మొత్తం అవన్నీ తీసిండ్రు, సదరించిండ్రు, మొత్తం పడేసిండ్రు.
తింటా నువ్వే మొత్తం, మీరే, మీకు దిమాక్ లేదు.
నేనేం చేసిన?
ఎక్కడ పెట్టి అక్కడ పెడితే మంచిగా ఉంటది. ఇది ఎక్కడ ఉండే చెప్పు, ఇది ఎక్కడ ఉండే? అక్కడ తొలగించి ఉండే, ఉన్నదా? లేదు. ట్యాప్ ఎక్కడ ఉండే అక్కడ ఉండే, ఉండేనా?
అన్న తీసుకొచ్చిన.
నేనే చేయాలి అన్ని పనులు, ఎవరు చేయరు, నాకు సాయం చేయరన్నమాట.
వీళ్ళు పెద్దగా చేస్తారు నీకులే కదా బేటా?
ఎవరు వాళ్ళు
చేతుల పెద్దగా చేస్తా లేదా?
చదువుకోవడానికి.
చేస్తా లేదా?
చేస్తా,
తోటకాడ కూడా ఆకలి అవుతుంది పాప. ఏమైంది ఏమైంది బేటా?
నేను కూడా చేస్తా, నేను కూడా చేస్తా.
చేస్తాడు పెద్దగా అయితే. నువ్వేం చేస్తావు? తిను తిను.
ఇగో నీది, ఇదిగో ఇగో
పూరి బాగా ఫ్రెండ్స్ తిన్నగా అసలు తిందాం తిందామంటే వన్ మంత్ దగ్గర దగ్గర అయింది. అది బేటా రైస్ వద్దు, పూరి తీసుకో, పూరి తిను, తర్వాత రైస్ తిను. రైస్ తింటావు ముందు, పూరి తింటావా? తిను.
తీసుకో. ఇగో
కర్రీ అయితే బాగుంది. కర్రీ మావాడు ఎప్పుడు సూపర్ చెప్తుంది.
ఇప్పుడు తిట్టి అని బిస్కెట్ వేస్తాను మా ఆయన.
నిజం బాగున్నాయి.
పూరితోటి వంకాయ ఆలుగడ్డ కర్రీ సూపర్ ఉంటుంది. నాకైతే చాలా నచ్చుతుంది. మీకు ఎవరికైనా ఇలా నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేసుకుంటలేరు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చాలా మంది కామెంట్ కూడా పెడతలేరు.
ఎట్లుంది చైత్ర కర్రీ?
బాగుంది.
కృతిక ఎట్లా ఉంది? బాగుందా?
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందుంటాము. Bye friends.
అసలు వీడియో షూట్ చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్ చాలా వరకు, ఎందుకంటే ఊళ్ళో షాప్లో చాలా బిజీ ఉంటుంది. సో అందువల్ల అయితే video షూట్ చేస్తాము, నైట్ టైం షూట్ చేస్తాము.
Night time shoot చేస్తాం,
పొద్దున నుంచి సాయంత్రం వరకు షూట్ చేద్దాం అనుకుంటున్నాం, కాకపోతే టైం టైం సెట్ అవుతలేదు మాకు. సో ఈ హోమ్ టూర్ కూడా ఏమంటారు, అన్నీ చూపిస్తున్నాం ఆల్రెడీ, కాకపోతే ఒకరోజు చేస్తాము, కొద్దిగా బిజీ అయితే ఉన్నాము. సో షాప్ బిజీ, మళ్ళీ మా బావ పెళ్ళి ఉన్నది. సో అందువల్ల అయితే మేము కొన్ని వీడియోస్ అయితే రెగ్యులర్గా పొద్దున్న సాయంత్రాలే పెడతలేము ఫ్రెండ్స్. మళ్ళీ పాపకైతే పొద్దున లేచి మా ఆవిడ అన్ని పనులు చేసి పంపిస్తుంది. ఆవిడ
తొందరగా లేవబడుతుంది.
అసలు నేను లేస్తాను లేను, అంత తొందరగా లేస్తాను పాప చైత్ర అయితే. పాపం తను కూడా తొందరగా అనుకుంటాను, కూడా లేట్ అయితే మాకు షాప్లో కూడా అనడానికి
ఎందుకంటే హోమవారి పండుగ.
హోంవర్క్ మళ్ళీ మధ్యాహ్నం రాసి మధ్యాహ్నం పండుకుంటా అని చెప్తుంది. ఓకే, చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు, లైక్ చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి, మాకు సపోర్టింగ్గా ఉంటుంది కొద్దిగా. అంటే ఎంత లైక్ చేస్తే అంతమందికి వీడియో అనేది చూపిస్తారు ఎక్కువ మందికి. సో అలా అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఉంటాము. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్. మీరైతే మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లా సపోర్ట్ చేయండి. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.